LEADERS NEWS కి స్వాగతం. రాజ్యాంగాన్ని పరిరక్షించాలని రైల్వే కోడూరులో సిఐటియు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన ధర్నా. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఆదివారం 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ విగ్రహం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పి సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ శ్రీలక్ష్మి, ఏపీఎండిసి జేఏసీ పోరాట కమిటీ కన్వీనర్ are వెంకటేష్లు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి మనువాద సిద్ధాంతాన్ని అమలు చేయాలని పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ని అవమానించారన్నారు. సర్వసత్తాక లౌకిక గణతంత్ర ప్రజాస్వామ్య సోషలిజాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని రాజ్యాంగంలో పొందుపరిచారు అన్నారు. మనువాదాన్ని అమలు చేయడానికి లౌకిక సోషలిజం పదాలను తొలగిస్తున్నామన్నారు. దేశ సంపదను కార్పొరేట్లు పెట్టుబడిదారులకు దోచిపెట్టడానికి లేబర్ కోడులు మార్చివేసిందన్నారు. కార్మికులకు పనిభారం పెంచి ప్రభుత్వ రంగ సంస్థలను కారుచౌకగా పెట్టుబడిదారులకు అమ్మేస్తున్నారన్నారు. కార్మిక వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలన్నారు. రైతు వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, ప్రైవేటీకరణ ఆపాలన్నారు.
ఈరోజు కార్మికుల హక్కులు పోరాటం చేసి సాధించుకున్నటువంటి హక్కుల్ని తీసివేస్తున్నారు, పని గంటలు పెంచేస్తున్నారు, యజమానులకు ఉపయోగపడుతుంది. వెంటనే అందుకని లేబర్ కోడ్లు, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. రైతులు సంవత్సరం పాటు పోరాటం చేసి సాధించుకున్నటువంటి రైతు చట్టాలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదు. వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పిస్తాను అన్ని పట్టణకి ఇంతవరకు గిట్టుబాటు ధర కల్పించలేదు. ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ఆ చట్టాన్ని కాపాడాలని చెప్తాను. అదే విధంగా విద్యుత్ సవరణ చట్టం చేశారు, విద్యుత్ ఛార్జీలు పెంచారు, విద్యుత్తును ప్రైవేట్ పరం చేస్తున్నారు. అదే దాన్ని వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. అదే విధంగా ఈ రోజు ప్రజల పైన భారాలు మోపుతూ ఉన్నారు. ఈ రోజు స్కీమ్ వర్కర్లని వెట్టి చాకరీ చేసుకుంటున్నారు. అంగన్వాడీ ఆశ యానిమేటర్ లాంటి స్కీమ్ వర్కర్లు చేసుకుంటున్నారు, పని గంటలు లేకుండా చేసుకుంటున్నారు. వాళ్ళు వెంటనే కనీస వేతన చట్టం 20,000 ఇచ్చి రెగ్యులర్ చేయాలని చెప్పి కోరుతున్నాం. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉన్నటువంటి గ్రాట్యుటీ చట్టాన్ని కూడా అమలు చేయకుండా ఈ రాజ్యాంగానికి తూట్లు పడుస్తూ ఉంది ఈ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం. అదే విధంగా ఈ రోజు ఉన్నటువంటి ఈ చట్టాల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజానికం పైన, కార్మిక వర్గం పైన, రైతాంగం పైన ఉందని చెప్పని తెలియజేస్తూ ఈ రోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులోని సిఐటి వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాజ్యాంగం ఏర్పడిన సందర్భంగా నిరసన తెలియజేస్తూ ఈ రాజ్యాంగానికి కాపాడుకోవడానికి కంకణబద్ధంగా మతోన్మాద విధానాలను వ్యతిరేకిస్తూ నశించాలని పార్లమెంట్ సాక్షిగా హోమ్ మినిస్టర్ అమిత్ షా అంబేద్కర్ అవమానించాడు. అటువంటి వారికి క్షమాపణ చెప్పాలని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ రోజు మేము నిరసన తెలియజేస్తున్నాం. రాజ్యాంగాన్ని కాపాడుకునే దేశభక్తులుగా సిఐటి వ్యవసాయ కార్మిక సంఘం పోరాటం చేస్తుందని, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజానికం పైన ఉందని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.